ఒక్కసారి ఆ జటాయువు పెద్ద పెద్ద రెక్కలల్లారుస్తూ ఆ రావణాసురుడి మీదకి యుద్ధానికి వచ్చాడు. వచ్చేసరికి తన మీదకి జటాయువు యుద్ధానికి వస్తున్నాడని ఎర్రనైనటువంటి కనుగుడ్లు తిరుగుడు పడుతుండగా రావణాసురుడు కోదండంలోకి పాముల్లాంటి బాణాల్ని, నారాస బాణాల్ని సంధించి కొన్ని వేల బాణములను ఆ జటాయువులో కొట్టాడు. కొడితే ఒంటి నిండా బాణాలు గుచ్చుకుపోయాయి. గుచ్చుకుపోయినా మహానుభావుడు తన రెక్కలతో అల్లార్చి విదిల్చి ఒంటికున్న బాణాలన్నిటినీ పైకి తీసి కింద పడిపోయేటట్టుగా చేసేట. చేసి ఒక్కసారి తన రెక్కలు అల్లారుస్తూ దగ్గరికి వెళ్ళి ఆ రథాన్ని కొట్టాడు. కొట్టేసరికి తన ముక్కుతో ఒక్క గుద్దు గుద్దేసరికి చేతిలో పట్టుకున్నటువంటి కోదండం విరిగిపోయింది. ఆ బాణాలు కింద పడిపోయాయి. పడిపోగానే రెక్కలతో కొట్టాడు. కొట్టేసరికి ఆ రథానికి ఉన్నటువంటి కాడి విరిగిపోయి రథం కింద పడిపోయింది. రథం కింద పడిపోగానే తన వాడి ముక్కుతో ఒక్కసారి ఆ సారథి యొక్క శిరస్సుని త్రుంచేశాడు.